5 సంవత్సరాలు చేశామో దానికి ఒకటే ఏమయ్యా నువ్వు ఒకటివే తీసుకొచ్చావా అని మీ బ్రహ్మనాయుడు గారు అడుగుతున్నారు. ఆయనకి ఒకటే ఒక సమాధానం చెప్తా ఉన్నా. అయ్యా మెడికల్ కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది పిడుగురాల్లో. నేను మెడికల్ కాలేజీకి భూములు ఇచ్చేటప్పుడు నా భూమి తీసుకోండి అని చెప్పి డబల్ రేటుకి అమ్మలా ఇచ్చాను. నేను గవర్నమెంట్ సొంతంగా ప్రొక్యూర్ చేసింది రైతుల దగ్గర నుంచి దాంట్లో కడతా ఉన్నాను. నా భూమి తీసుకున్నా నేను ఎక్కడ ఇవ్వలేదు. 3000 కోట్లు హైవేలు వచ్చినాయి. హైవే వస్తే హైవే పక్కన నేను ల్యాండ్ కొనుక్కొని హైవే అలైన్మెంట్ మార్పించుకోవాలా, నేను మార్పించుకోవాలా ఇక్కడ. అలాగే ఏదైతే ఈ ప్రాజెక్టులు చేసామో ఇప్పుడు దాకా వచ్చినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పారదర్శకంగా చేసాం, ప్రజలకు ఉపయోగపడాలని చేసాం. దీంట్లో నా లబ్ధి రావాలి. వరికపూడిశెల ప్రాజెక్ట్ వచ్చినా ఇంకో ప్రాజెక్ట్ వచ్చినా నేను వారి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇంత కమిషన్ ఇవ్వండి, ప్రాజెక్ట్ వచ్చింది కదా అని చెప్పి నేను ఎవరిని అడగాలి. అడిగారు ఒక్కరితోనైనా ఇన్ని మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇన్ని మాట్లాడుతూ ఉన్నారు కదా, ఒక్కరినైనా ఇల్లు అడగమనండి. ఇన్ని కోట్లు, ఇన్ని వేల కోట్లు వచ్చినాయి కదా మన పార్లమెంట్ కి, మన పల్నాడుకి ఒక్క దగ్గరైనా శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి వచ్చి ఏమన్నా అక్కడ ఆయన భూమిలో కట్టించుకున్నాడా, లేదా ఆ ప్రాజెక్టు పక్కన భూమి కొన్నాడా, లేకపోతే ఎవరైనా కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకున్నాడా అడిగి చెప్పమనండి ఆయన. ఈ 5 సంవత్సరాలు కూడా మీరందరూ కూడా సహకరించారు, పల్నాడు ప్రజలందరూ కూడా సహకరించారు. చివరిగా చెప్పేది ఒకటే, జీవీ ఆంజనేయ గారు గెలుస్తా ఉన్నారు.